మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేది క్యాస్టాలిజర్ గోనుగొంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు సో నవంబర్ మాసంలో తులారాశివారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి తెలుసుకుందాం నమస్కారం గురుగారు మణికండ్రి గారు నమస్కారం సో నవంబర్ మాసం విశేషంగా తులారాశి వారికి ఎటువంటి అదృష్టం కలిసి రాబోతుంది ఓవరాల్ గా ఎటువంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుంది అంటారు ఈ మాసం సో మనం నవంబర్ మాసంలో ఉన్నామండి ఫస్ట్ ట్వంటీ డేస్ కార్తీక మాసంతో ఉంటుంది ఇది అందరికీ తెలిసిన విషయమే ఈ టైంలో విష్ణు ఆలయాలు దర్శించిన విష్ణుకి సాష్టాంగ ప్రణామం చేసిన శివునికి అభిషేకము చేసిన సమస్త దోషాలు పోయి పుణ్యాత్ములు అయిపోతారు దోషాలన్నీ పోతాయి కంటామినేషన్స్ మనలో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది ఈ టైంలో ఎక్కువగా తిరుపతి కానివ్వండి విష్ణు ఆలయాలు దర్శించుకోవటము శివునికి సంబంధించిన ఆలయాలు దర్శించుకోవటం ఎంతో ప్రీతికరం పుణ్యకరం అందరు ప్రతి ఒక్కరు ఈ రాశి వాళ్ళు పర్టికులర్గా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఈ రాశి వాళ్ళు అక్టోబర్ మంత్ నవంబర్ మంత్ కొంచెం డిఫికల్టీస్ గా ఉన్నాయి చాలా మంది కాల్స్ వచ్చేస్తాయి జాబులు పోయాయండి అంటే కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది జాబ్ రిలేటెడ్ ఎక్కువగా ప్రాబ్లం జనరల్ జనరల్గా తులారాశి వాళ్ళకి బాగుంది హోల్ ఇయర్ అంతా అయితే ఈ టైంలో లాస్ట్ మంత్ కొంచెం ప్రాబ్లమాటిక్ గా ఉంది ఈ నవంబర్ మంత్ వీళ్ళు ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అది కూడా ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో లేదా వీళ్ళకి చేత్తో వీళ్ళంతా వీళ్ళే కొన్ని ఏమంటారు ప్రాబ్లమ్స్ వీళ్ళే క్రియేట్ చేసుకుంటారు సెల్ఫ్ మేడ్ ప్రాబ్లమ్స్ అనమాట వీళ్ళంతా వీళ్ళే పోయి ప్రాబ్లమ్స్ ఎత్తుక్కొని ఎత్తులు పెట్టుకుంటారు ఈ టైప్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది ఈ మంత్ బాగుండాలా లేదా అన్నది వీళ్ళ చేతుల్లో ఉందని చెప్తే కరెక్ట్ గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు అందుకని ఈ టైంలో ఇలా రిస్కీగా ఉన్న టైంలో మనం క్లవర్గా ఉండేసి అన్ని ఆధ్యాత్మికంగా కనుక చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది తులారాశి వాళ్ళకి చిత్తా మూడు నాలుగు పదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలంతా తులారాశిలో ఉంటారు పేరు బలంగా రారీ రూ రే రో తా అన్న అంతా తులారాశిలో ఉంటారు వీళ్ళకి ఐదు గ్రహాల యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఉంది ఒకటి గ్రహం వీళ్ళకి టెంపరీగా పదో స్థానంలో ఉన్న ఉండటం వల్ల ఒకటి మిగతా కొన్ని గ్రహాలు మంత్లీ మంత్లీ మారాయి ఉంటాయి అవి వచ్చేటప్పటికి సూర్యుడు బుధుడు శుక్రుడు మనకి ఈ గ్రహాలు చెప్పుకుంటూ ఉంటాం శుక్ర బుధ సూర్య కుజ గ్రహాలు ఈ నాలుగు గ్రహాలు వీళ్ళకి ఈసారి ఈ మంత్లో గురు గ్రహం యొక్క ఇంపాక్ట్ కూడా ఎక్కువగా ఉంది ఈ యొక్క గ్రహాలను బట్టి మనం చూస్తుంటే మనకి లఘు మనకి మామూలుగా డీటెయిల్ గా మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి సెకండ్ హౌస్ లో సూర్యుడు ఉండటం తోటి వీళ్ళకి హీనత్వం మనకి సంస్కృత మహర్షులు చెప్తారంటే హీనత్వం దుష్ట సంసర్గు మనస్తాప శిరోగత నిష్ఫలం కృషి వాణిజ్య వ్యక్తరాశి గతడు అని చెప్తా ఉంటారు అంటే రెండో స్థానంలో సూర్యుడు ఉండటం వల్ల హీనత్వం గురువు వల్ల ధనానికి హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రొఫెషన్ లో చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది దీంతో పాటు సూర్యుడు వల్ల ధనం వచ్చే అవకాశము స్థానాన్ని కొలిపే అవకాశం రెండు ఉంటుంది కుజుని వల్ల కానీ ధనఛానంగా ఉంటుంది ప్రాస్పరిటీ దొంగతనాలు అవన్నీ చెరిగి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది బుధుని వల్ల ఫైనాన్షియల్ గా గెయిన్ ఉంటుంది కానీ అనుకున్న విధంగా ఎక్స్పెక్టెడ్ రేంజ్ లో ధన ప్రవాహం అయితే ఉండదు శుక్రుడు ఒక్కళ్ళు మాత్రం వీళ్ళకి చక్కగా యోగ్యతను ఇస్తున్నాడు అఖిల విషయ భోగం అన్ని విషయాల్లో ఎంజాయబుల్గా ఉంటారు ఎన్ని జరిగినవి జరుగుతూ ఉంటాయి మనం చేసే చేసేద్దాం అన్నట్లు వీళ్ళు ఈ యొక్క యాటిట్యూడ్ వీళ్ళకి ఈ తులారాశి వాళ్ళకి ఈ మంత్ లో ఉంటుంది వీళ్ళకి నేచి బుద్ధి దాకా చాలా డిగ్నిటీ గా ఉన్న వాళ్ళు ఏదేదో స్మార్ట్ వర్క్ చేద్దాం అనుకుంటుంటారు దుష్ట సంసర్గం వాళ్ళతో దుర్మార్గులతో సమావేశం వెళ్ళిపోతాడు మనస్తాప ఆ తర్వాత మానసికంగా బాధపడతారు అయ్యో ఇది చేసా మేము అది చేసాం ఇది చేయకుండా ఉండాల్సిన అది చేయకుండా ఉండాల్సింది ఇది చేసాం అది చేసాం తర్వాత బాధపడుతూ ఉంటారు అలా వీళ్ళు పోయి చేసినా సాధించేది ఏమి ఉండదు కృషి వాణిజ్య నిష్ఫలం ఈ టైంలో అలా బిజినెస్ చేసినా వ్యాపారం చేసినా వ్యవసాయం చేసుకున్నా ఓన్ టాలెంట్ ఏదైనా చేయాలని ప్రయత్నిస్తే దాంట్లో ఫలితం లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఎయిత్ హౌస్ లో దృష్టి ఉండటం తోటి ఏదో ఒక హెల్త్ కాంప్లికేషన్స్ బాగా ఉంటాయి ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటాయి అయితే సూర్యుడితో పాటు కుజుడు కూడాను వీళ్ళకి సేమ్ సెకండ్ హౌస్ లో ఉండటం ఇది ఇంకా కొంచెం ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది వీళ్ళకేమంటే అసత్వం సతతం క్లేష సర్వకార్య వినాశం సదా దుర్జన సంపర్క భీతి శాద్నకే కుజ అని చెప్తారు అంటే వీళ్ళకి అసత్యం దేహంలో బలం తగ్గిపోవటం సతతం క్లేష ఎప్పుడు ఏదో ఒకటి మనసులో బాధపడే ఉండే సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటుంది కార్య కార్య వినాశం ఏదైనా పని చేస్తే కలిసి రాదు దీనితో పాటు ఒక పక్క ఎలా ఉంటే రెండు పక్కల చెడు సవాసాలు వచ్చేస్తాయి సదా దుర్జన సంపర్క మీ ముందు చక్కగా కూర్చొని రకరకాల ఇష్టమైన మాటలు చెప్పు రకరకాల ప్రే చేసి మిమ్మల్ని ఏదో విధంగా మీ దగ్గర తీసుకొని పోవటానికి మిమ్మల్ని చెడగొట్టడానికి ప్లానిట్ గా వచ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు పాపం వీళ్ళు కూడా అమాయకంగా పోయి వాళ్ళు పక్కన కూర్చొని ఎంజాయ్ చేస్తున్నట్లు వాళ్ళు గా ఉంటారు వీళ్ళు పాపం ఏదో సింపథెటిక్ గా ఉంటారు తర్వాత వీళ్ళు బాధపడతా ఉంటారు భయం కొలిపి సిచ్యువేషన్ లో వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైం వీళ్ళు చాలా చాలా కేర్ఫుల్ గా ఉంటారు తులారాసి పేర్లోనే తులా ఉంది కాబట్టి చాలా బ్యాలెన్స్డ్ గా ఉంటారు చాలా ఇంటెలిజెంట్ పీపుల్ చాలా మంది లాయర్లు అడ్వకేట్లు నా క్లయింట్స్ ఎక్కువగా ఈ రాశిలోనే ఉంటారు చాలా మంది పొలిటీషియన్ కూడా ఉంటారు చాలా వెయిట్ బ్యాలెన్స్డ్ గా ఉంటారు సో కాబట్టి ఆల్రెడీ సహజంగా ఆ యొక్క బ్రెయిన్ ఉంటుంది కాబట్టి బట్ స్టిల్ కొంచెం దుర్మార్గులతో వాళ్ళతో సమాసం పెట్టే అవకాశం భయపడే సిచ్యువేషన్ జాగ్రత్తగా ఉండాలి అయితే వీళ్ళకి బాగా రక్షించే ప్లానెట్ ఏంటంటేనండి శుక్రుడు ఫస్ట్ హౌస్ లో ఉండటంతో ఆ చాలా విషయాలు బాగుంటుంది ఏ విధంగా అంటే అర్ధ లాభం ధన లాభం ఉంటుంది సౌఖ్యంగా ఉంటారు పరస్త్రీ సంగమం ఉంటారు అదా వీళ్ళు వేరే వాళ్ళతో బాగా మాట్లాడడానికి లేడీస్ అయితే జెంట్స్ జెంట్స్ అయితే లేడీస్తో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నోన్ పీపుల్ తో కలవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు యత్న కార్య లాభాశ ఏదైనా గనక పనిచేస్తే విత్ రెస్పెక్ట్ మనం దానికి వాటిలో చక్కగా సక్సెస్ గా చేసి హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు ఎక్కువగా ఏమని చెప్తారంటే లేడీస్ అయితే జెంట్స్ జెంట్స్ అయితే లేడీస్ తో కలిసి హార్మోనియాగా ఉండటానికి ఎక్కడికన్నా వెళ్ళటానికి అనుకూలమైన టైం ధనలాభం ఉంటుంది ఏదైనా గనక పని చేస్తే ఇలాంటికి సంబంధించిన విషయాల్లో మనకేమంటారు లాభప్రదంగా ఉంటుంది ఇట్లా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమంటారు ఏదైనా ప్రాబ్లం ఉందంటే వీళ్ళు డైవర్ట్ అయిపోయేసి ఇవి ఎక్కువగా ఉంటాయి ఈ టైంలో వీళ్ళకి బట్ ఓవరాల్ గా లాస్ట్ మంత్ ఈ మంత్ కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉన్నారు లాస్ట్ మంత్ కంపేర్ చేస్తే ఈ మంత్ చాలా బెటర్ గా ఉంటుంది వాళ్ళకి ఎలా ఉంటుంది చిత్తా స్వాతి విశాఖ నక్షత్రాలు ఇందులో ఉంటారండి చిత్తా నక్షత్రం అంటే ఐశ్వర్య పదంగా ఉంటుంది ధనలాభము ధనలాభము చక్కగా పార్టీలు ఫంక్షన్స్ అన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు నెగిటివ్ సైడ్లకి ధనలాభము సారీ నాశనము కలహము నాశనము చూపిస్తూ ఉంటుంది కలహము నాశనం అంటే ఏదో ఒకటి తల పెట్టు వాళ్ళ తలపెట్టిన పని ఉంటే అది మధ్యలో ఆగిపోతూ ఉంటుంది దానితో గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది గొడవలు కూడా అన్నదమ్ముల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటుంది కుజునికి సంబంధించి పరిహారాలు చేసుకుంటే పోతుంది స్వాతి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపాదన ఉంటుంది ధనలాభం ఉంటుంది పార్టీలు ఫంక్షన్ కూడా అటెండ్ అవుతారు వీళ్ళకి కూడా సేమ్ నాశనము కలహము గొడవలు చూపిస్తూ ఉంది విశాఖ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి ధనం విషయంలో ఐశ్వర్యం విషయంలో బాగుంటుంది కానీ మిగతా అన్ని విషయాలు ఛాలెంజింగ్ గా ఉంటుంది హెల్త్ ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది చేపట్టిన పని సరిగా రిజల్ట్ రాక నాశనం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది మరణము ఇంతకుముందు ఏదైనా కానీ పని చేస్తుంటే అంత కట్ అయ్యి ఆగిపోతుంది ముందుకెళ్ళిపోదు తద్వారా మృత్యు భయం అంటే ఇంకా అసలు ముందేమో జరుగుతుందా అసలు ఉంటామా లేదా అసలు మన మన మనిష్యాన్ని కాదు ఇక్కడ మృత్యం అంటే సంస్కృతిలో మీనింగ్ అనమాట అంటే ఆగిపోటాన్ని మృతం అంటారు సో ఇలా మృత్యు భయం అసలు ఫ్యూచర్ లో ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా టెన్షన్ లో కన్ఫ్యూజన్ లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు ఇవి కాకుండా విశాఖ నక్షత్రం వాళ్ళకి కార్యహాని పర్టికులర్ గా వీళ్ళకి రాహు యొక్క ప్రభావం తో కార్యహాని జరిగే అవకాశం ఉంటుంది ఇవి కాకుండా వీళ్ళకి ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనకి కన్సల్ట్ అయితే వాళ్ళు ఇండివిజువల్ జాతకాన్ని చూస్తే అందులో దోషాలు మనకు తెలుస్తుంది విశేషంగా ఎలాంటి పరిహారాలు ఈ పరిహారాలు చూసుకుంటే ఫస్ట్ కుజుడికి అనుకూలంగా లేరండి సూర్యుడు కూడా అనుకూలంగా లేరు వీళ్ళకి నవగ్రహాల చుట్టూ చుట్టూ ఉంటే ఎక్కువ గ్రహాలు అనుకూలంగా లేదు కాబట్టి చాలా విశేషం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కాకుండా ఇండివిజువల్ స్పెసిఫిక్ ఎవరికైనా జాబ్ లో ఇబ్బంది పడుతూ ఉంటే హనుమాన్ కార్యశ్ధి మంత్రాన్ని పాటు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడం చాలా ఇంపార్టెంట్ వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది ఇవి కాకుండా మనకి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కొంతమంది ఇండివిజువల్ గా ఉంటాయి భార్యాభర్తలు అన్యోన్యత ఉంటే వాటికి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేసుకోవటం ధనానికి మెయిన్ ఎవరైనా కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటే మనకి లక్ష్మి స్తోత్రాలు రకరకాలు చాలా ఉన్నాయండి హోమాలు ఉన్నాయి కుబేరు పాశ్వత అభిషేకం ఉంది మహాలక్ష్మి విశేష హోమం ఉంది స్వర్ణలక్ష్మి విశేష హోమం ఈ మధ్య చాలా మందికి ఉన్నారు మంచి రిజల్ట్ వస్తుంది సో ఇలా ఇంకా ఏమైనా గనక కొంతమందికి హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా గనక ఉంటే మనకి రీసెంట్గా లాస్ట్ మంత్ ఒక రెండు చేసాం అమృత మృత్యుంజే పాశుపత అభిషేకము ఆయుష్య హోమము ఆయుష సూక్తము ఇవన్నీ చేపించడం జరిగింది ఇలా వాళ్ళకి ఎనీ ఛాలెంజ్ అంటే వాళ్ళకి గనక ఛాలెంజ్ అని ఇది ఉంది అని మాకంటే ఆరోస్కోప్ చూసి ఏ తీవ్రతలో సమస్య ఉంది దానికి కావాల్సిన రీజన్ ఏంటి ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించిన ఇచ్చిన పరిహారాలు కనుక చేసుకుంటే ఎట్లాంటి సమస్యలు ఉన్నా కానీ వాటి నుంచి బయటపడిపోతారు అందులో తులారాశి వాళ్ళకి ఓవరాల్గా బాగుంది బట్ ఈ మంత్ కొంచెం వీళ్ళు జాగ్రత్తగా ఆధ్యాత్మికంగా ఉండి ప్రాబ్లం అయితే గా సెన్స్ అయ్యి ఒకసారి పూజలు అవి చేయించుకుంటే వాళ్ళు బిజీగా ఉన్నా కానీ అఫ్కోర్స్ మేము చేయగలుగుతాం ఆన్లైన్ అలాంటి వాళ్ళు మనకు సంపాద మనకి కనెక్ట్ అయితే వీ కెన్ హెల్ప్ అండి రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా ధన్యవాదాలు